Welcome to our channel. ఈరోజు క్లాస్లో 10th class బయాలజీలోని ఫస్ట్ లెసన్లో ఉన్న టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆల్రెడీ దీంట్లో చాలా టాపిక్స్ అనేవి ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అప్ టు కస్కుటాలో పరాన్నజీవి పోషణ అనే టాపిక్ వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. ఈరోజు క్లాస్లో ఏంటంటే మానవులోని జీర్ణ వ్యవస్థ అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి పేపర్ 1, అలాగే paper 2 maths and biology వాళ్ళకి యూజ్ అవుతుంది. అంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది. అట్ the same time డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్, మానవులోని జీర్ణ వ్యవస్థ అనే టాపిక్ని మనం ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మానవుని జీర్ణ వ్యవస్థ ఏంటంటే చాలా కాంప్లికేటెడ్గా ఉంటుందన్నమాట. చాలా క్లిష్టమైనదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఏంటంటే వివిధ రకాల అవయవాలు, జీర్ణరసాలు మరియు ఎంజైమ్ సహాయంతో వివిధ విధులను నిర్వర్తిస్తాయి. ఎస్, ఎంత కాంప్లికేటెడ్గా ఉన్న డైజెస్టివ్ సిస్టంలో ఏంటంటే నెంబర్ ఆఫ్ ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. Number of different types of organs ఉంటాయి. At the same time number of organs ఉంటాయి. అంటే వివిధ రకాల అవయవాలు. అట్ the same time జీర్ణరసాలు, enzymes వీటి హెల్ప్ ఏం చేస్తే చాలా విధులను అవి నిర్వర్తిస్తాయి. ఎవరు నిర్వర్తిస్తారు? జీర్ణ వ్యవస్థ. మానవుని జీర్ణ వ్యవస్థను ఏంటంటే ఇక్కడ మనకి ఒక డయాగ్రామ్ ఇచ్చారు కదా, దాన్ని అబ్జర్వ్ చేసి పార్ట్స్ని రాయమంటున్నారు. ఇది క్లాస్లో స్టూడెంట్స్కి ఇచ్చే ఒక క్విక్ యాక్టివిటీగా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. సో ఇదనమాట, అది అక్కడ చెప్తున్నారు. మానవులోని ఆహారనాళం, ఎలిమెంటరీ కెనాల్ ఉంటుంది కదా, మానవులోని ఆహారనాళం ఎలిమెంటరీ కెనాల్. ఎలిమెంటరీ కెనాల్ అంటే తెలిసిందే కదండి అందరికీ, ఆహారనాళం. So this one alimentary canal, ఆహారనాళం పొడవైన గొట్టం వంటి నిర్మాణం. పొడవైన గొట్టం వంటి నిర్మాణం. ఇదేంటంటే నోటి నుండి పాయు వరకు వ్యాపించి ఉంటుంది. ఈ ఎలిమెంటరీ కెనాల్ ఎలా ఉంటుంది అంటే మానవులోని ఆహారనాళం పొడవైన గొట్టం అంటే నిర్మాణం అన్నమాట. ఇదేంటిది? నోటి నుండి పాయు వరకు వ్యాపించి ఉంటుందన్నమాట. ఆహారనాళంలో కూడా ఏంటంటే వివిధ రకాల భాగాలు గమనించవచ్చు. చాలా భాగాలు ఉంటాయి అన్నమాట. ఆహారనాళంలో ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ప్రత్యేకమైన విధి నిర్వర్తించడానికి వీలుగా రూపొందించబడుతుంది అన్నమాట. ఓకేనండి. సో ఆహారనాళంలో వివిధ రకాల భాగాలు మనం అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఆహారనాళంలో ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన పని నిర్వర్తించడానికి వీలుగా రూపొందించబడుతుంది. చూడటానికి ఒక పొడవుగా గొట్టంలాగా ఉంటుంది, కానీ అది ఒక్కొక్క పర్టికులర్ పార్ట్లో ఒక పర్టికులర్ వర్క్ అనేది అది నిర్వర్తిస్తుంది, దానికి అనుగుణంగా రూపొందించబడుతుందని చెప్పబడింది అనమాట. మనం తిన్న ఆహారం శరీరం లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? మనం తింటాం ఫుడ్, అది మన బాడీలోకి వెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఆహారనాళంలో ఏంటంటే ఆహారం జీర్ణమయ్యే విధానం గురించి ఇక్కడ మనం డిస్కస్ చేసుకుందాం. సో మనం ఏంటంటే అనేక రకాల పదార్థాలను అంటే ఫుడ్ ఐటమ్స్ని తిన్నప్పటికీ ఏంటంటే అవన్నీ ఒకే జీర్ణనాళం ద్వారా పంపించబడుతుంది. అంటే మనం అనేక రకాల ఆహార పదార్థాలను తిన్నప్పటికీ అవన్నీ ఏం చేస్తాయి, ఒకే రకమైన జీర్ణనాళం ద్వారా పంపించబడతాయి. అంతే కదండి. మనం ఎటువంటి డిఫరెంట్ టైప్స్, అది బిర్యానీ తిన్నా, పప్పన్నం తిన్నా, ఆర్ టిఫిన్ చేసినా, గారెలు తిన్నా, బూరెలు తిన్నా, ఏం తిన్నా కూడా మనం ఒకే వేలో మన ఫుడ్ అంతా కూడా మనం ఇంటర్నల్ అంటే మన బాడీలోనికి పంపిస్తామన్నమాట. మనం ఆహారం తీసుకునే విధానాన్ని అంతర్గ్రహణం అంటారు. ఏమంటారండి? మన ఆహారం తీసుకునే హ్యూమన్ బీయింగ్స్ ఆహారం తీసుకునే విధానాన్ని అంతరగ్రహణం అంటారు, ఇంజెక్షన్ అంటారు. మనం తీసుకునే ఆహారం ఏంటంటే మన శరీరం గ్రహించడానికి, ఉపయోగించుకోవటానికి వీలుగా చిన్న అణువులుగా మార్చబడుతుంది అనమాట. ఎస్, మనం ఫుడ్ తీసుకున్నాం, యాజ్ it ఈజ్గా ఉన్న ఫుడ్ అనేది మన బాడీకి యూజ్ అవుతుందా? No, it's not useful. అది మనకి యూజ్ అవ్వదనమాట. ఏదైతే మనం ఆహారం తీసుకున్నామో అది మన శరీరం గ్రహించటానికి అంటే అబ్జార్బ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకొని దాన్ని ఏం చేసుకో, యూటిలైజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవటానికి వీలుగా చిన్న చిన్న అణువులుగా మార్చబడుతుందనమాట. ఈ సమయంలో అనేక రకాల చర్యలు జరుగుతాయి. ఆ సమయంలో ఏం జరుగుతాయి అంటే నెంబర్ ఆఫ్ ప్రాసెస్ అనేవి జరుగుతాయి. అవి ఎలాగా ఏంటి అంటే ఆహారనాళం గుండా ఏంటంటే ఆహారం వెళ్ళే విధానం. సో ఈ ఆహారనాళం ఎలిమెంటరీ కెనాల్ అని మనం ఏదైతే చెప్పుకున్నామో లాంగ్ ట్యూబ్ లైక్ స్ట్రక్చర్ అని, దానికి ఉన్న ఆహారం కూడా ఏంటంటే ఎలా పడితే అలా వెళ్ళదనమాట. దానికి ఒక వే ఉంటుంది. ఆహారనాళం గుండా ఆహారం వెళ్ళే విధానం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ వే ద్వారా మాత్రమే ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకున్నా ఆ వేని, ఆ ప్రాసెస్ని, ఆ పద్ధతిని అది ఖచ్చితంగా ఫాలో అవుతుందన్నమాట. మనం తీసుకున్న ఆహారం నోటిలోని దంతాల ద్వారా ముక్కలుగా చేయబడి నోటిలోని లాలాజలంతో కలుస్తుంది. ఎస్, మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో, మనం తీసుకున్న ఆహారం ఉంటుంది కదా, అది ఆహారం ఏం చేస్తుంది, నోటిలోని దంతాల ద్వారా ఏం చేస్తుంది, బ్రేక్ చేయబడుతుంది. Then ఏం చేస్తుంది, నోటిలోని లాలాజలంతో కలుస్తుంది. దాని రిజల్ట్ ఏంటిది, ఆహారం ఎలా ఉంటుంది, తడిగా, మెత్తగా, జారుడు స్వభావాన్ని పొందుతుంది. అంటే అక్కడి నుంచి అది మూవ్ ఆన్ అవ్వటానికి కావాల్సిన కన్సిస్టెంట్ అనేది ఫుడ్కి వస్తుంది. దాన్ని ముద్దగా చేయటం అని అంటారు. ఓకేనా? నమలటం, చూర్ణం చేయటం అంటారు. దీన్ని ఏమంటారు, దీనికి ఒక ప్రాసెస్ ఉంది, నమలటం then చూర్ణం చేయటం అని అంటారు అనమాట. ఇటువంటి మెత్తగా జారుడు స్వభావం కలిగిన ఆహారం ఆహారవాహిక అంటే ఈసోఫాగస్ గుండా జీర్ణాశయంలోనికి వెళ్ళటానికి అనువుగా ఉంటుంది. ఎప్పుడైతే ఫుడ్ అనేది ఇలాగా జారే స్వభావాన్ని కలిగి ఉంటుందో అప్పుడు అక్కడ నుంచి అది నెక్స్ట్ ప్లేస్కి మూవ్ ఆన్ అవటానికి ఈజీగా ఉంటుంది కదా.
అదే ఇక్కడ చెప్తున్నారు. ఆహార వాహిక గుండా జీర్ణాశయంలోకి వెళ్ళటానికి అనువుగా ఉంటుందన్నమాట. ఆస్యకుహరంలో ఏంటంటే 3 పెయిర్స్ ఆఫ్ లాలాజల గ్రంథుల ద్వారా లాలాజలం స్రవించబడుతుంది. సో ఇక్కడ ఫుడ్కి లాలాజలంతో కలుస్తుంది అని చెప్పారు కదా, అసలు ఈ లాలాజలం ఎక్కడి నుంచి వస్తుందంటే ఇది ఆస్యకుహరంలో ఉంటాయన్నమాట. లాలాజల గ్రంథులు అనేవి ఆస్యకుహరంలో ఉంటాయి. ఎన్ని పేర్స్ ఉంటాయి? 3 జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. దాని ద్వారా ఏమవుతుంది? లాలాజలం అనేది స్రవించబడుతుంది. రెండో జత లాలాజల గ్రంథులు దవడ పక్కన మరియు నాలుక క్రింద అమరి ఉంటాయి. సో ఈ లాలాజల గ్రంథులు ఎక్కడుంటాయంటే ఇదిగోండి, సో ఆస్యకుహరం అనమాట. ఈ ఆస్యకుహరం ఇదంతా కూడా ఆస్యకుహరంగా కన్సిడర్ చేస్తాం. ఆస్యకుహరంలో 3 జతల లాలాజల గ్రంథులు ఉంటాయన్నమాట. ఈ లాలాజల గ్రంథుల ద్వారా మాత్రమే, ఇక్కడ ఒక లాలాజల గ్రంథి ఉంది కదండి, ఇక్కడ ఒక లాలాజల గ్రంథి, వీటి ద్వారా మాత్రమే లాలాజలం అనేది మౌత్లోనికి స్రవించబడుతుంది. 2 జత లాలాజల గ్రంథులేమో దవడ పక్కన, 2 జత లాలాజల గ్రంథులు దవడ ఉంది కదండి, దవడ పక్కన ఉంటాయన్నమాట ఇక్కడ. ఓకేనా? దవడ పక్కన మరియు నాలుక క్రింద అమరి ఉంటాయి. ఇక్కడ 2 పేర్స్ ఆఫ్ లాలాజల గ్రంథులు, ఇదొక లాలాజల గ్రంథి, ఇదొక లాలాజల గ్రంథి. ఇది దవడ పక్కన నాలుక క్రింద ఉన్నాయి. ఎన్ని పేర్స్ ఉన్నాయి? 2 జత లాలాజల గ్రంథులు ఉన్నాయన్నమాట, అమరి ఉన్నాయి. ఒక జత లాలాజల గ్రంథి ఏం చేస్తుంది? అంగిలిలో అమరి ఉంటుంది. ఇదిగో ఇక్కడ అనమాట. ఇదొక లాలాజల గ్రంథి. అంగిలి అంటే కొండ నాలుక అలా అంటారు కదా, ఇది ఇక్కడ ఇంకొక పేర్ ఆఫ్ లాలాజల గ్రంథి ఉందన్నమాట. ఓకేనా? సో ఆస్యకుహరంలో మొత్తం ఎన్ని లాలాజల గ్రంథులు ఉంటాయి? 3 లాలాజల గ్రంథులు ఉంటాయి. ఓకేనా? దాంట్లో రెండో జత లాలాజల గ్రంథులు ఎక్కడుంటాయి అంటే దవడల పక్కన నాలుక క్రిందిన అమరి ఉంటాయి. ఇక్కడ 2 జతలు ఉన్నాయి. నెక్స్ట్ ఒక జత గ్రంథి అంగిలిలో అమరి ఉంది. ఓకేనా? లాలాజలంలో ఏంటంటే అమిలైజ్ అంటే టైలిన్ అనే ఎంజైమ్ ఉంటుందన్నమాట. లాలాజలంలో ఇది నాలుకండి, ఇది అంగిలి, కొండ నాలుక, లాలాజల గ్రంథులు, ఉపజీహుక ఎపిగ్లాటిస్ అన్నమాట. అది ఆసికుహరం యొక్క పార్ట్స్. నెక్స్ట్ లాలాజలం గురించి చూద్దాం. ఈ లాలాజలంలో ఏంటిది? అమలైజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఈ లాలాజలంలో ఏంటిది? టైలిన్ అనే ఒక ఎంజైమ్ అనేది ఈ లాలాజలంలో ఉంటుంది. ఈ లాలాజలం స్రవించడం యొక్క మెయిన్ ఉద్దేశం కూడా ఈ ఎంజైమ్ అన్నమాట. ఈ ఎంజైమ్ని ఫుడ్తో మిక్సప్ చేయటం అన్నమాట. అమిలైజ్ ఎంజైమ్ ఏంటంటే, అమిలైజ్ అనే ఎంజైమ్ ఏదైతే ఉందో అది సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను సరళమైన పదార్థాలుగా మారుస్తుంది. ఎస్, ఈ లాలాజలంలో ఏముంటుందండి? ఎమిలైజ్ అనే టైలిన్ అనే ఎంజైమ్, టైలిన్ అనే అమిలైజ్ అనే ఒకటి, ఎమిలైజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఎమిలైజ్ అనే ఎంజైము అదే ఏదైతే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మనం తీసుకున్న ఫుడ్ ఏంటిది? కాంప్లెక్సే కదా, సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్స్ కదా. వాటిని ఏం చేస్తుంది? బ్రేక్ చేసి సరళమైన పదార్థాలుగా చేంజ్ చేయటానికి ఈ లాలాజలంలో ఉన్న అమైలేజ్ అనే ఎంజైమ్ యూజ్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఈ లాలాజలంలో ఉండే అమైలేజ్ అనే ఎంజైమ్ ద్వారా మాత్రమే సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్స్ సరళమైన పదార్థాలుగా మారుతాయన్నమాట. ఎంజైమ్ల సహాయంతో సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడి శరీరం ఏమవుతుంది? శోషించడానికి అనువుగా మార్చే విధానాన్ని జీర్ణక్రియ, డైజెషన్ అంటారు. సో what is digestion అంటే, ఏవైతే with the help of the enzymes, enzyme సహాయంతో ఏవైతే కాంప్లెక్స్ మెటీరియల్స్ అయినటువంటి కార్బోహైడ్రేట్స్ ఉన్నాయో అవి చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ ఏమి సింపుల్గా ఉండవు, సింపుల్ మాలిక్యూల్స్లా ఉండవు, కాంప్లెక్స్ మాలిక్యూల్స్గానే ఉంటాయి. వాటిని ఏం చేయాలి? బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసి వాటిని ఏం చేయాలి? సరళ పదార్థాలుగా కన్వర్ట్ చేయాలి. Then ఈ ప్రాసెస్ కోసం మనకు ఒక హెల్పర్ కావాలి. That is nothing but enzymes. That is nothing but enzymes. ఏవైతే లాలాజలంలో ఉన్నాయో అమైలేజ్ అనే ఎంజైమ్ ఈ పదార్థాలను ఏం చేస్తుంది? బ్రేక్ చేస్తుంది. అంటే కాంప్లెక్స్ మెటీరియల్స్ని, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని సింపుల్ కార్బోహైడ్రేట్స్గా చేంజ్ చేసే నేచర్ ఎవరికి ఉంది? లాలాజలంలో అమైలేజ్ అనే ఎంజైమ్కి ఉంది. సో ఈ ఎంజైమ్ సహాయంతో మాత్రమే సంక్లిష్టమైన పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడి శరీరం ఏం చేసుకుంటుంది? శోషించుకోవటానికి అనువుగా మారే విధానాన్ని జీర్ణక్రియ, డైజెషన్ అంటారనమాట. సో ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఏమంటాం? డైజెషన్ అంటారు. నాలుక ఆహారాన్ని మిశ్రమంగా చేయటానికి ఆహార నాళంలోని తరువాతి భాగంలోనికి నెట్టడానికి యూజ్ అవుతుంది. ఏంటి నాలుక యొక్క ఫంక్షన్ ఏంటి, అసలు అది ఏం వర్క్ చేస్తుంది అంటే ఆహారాన్ని మిక్సప్ చేస్తుంది. దేంతో? లాలాజలంతో. ఏదైతే సలైవా ఉందో దాంతో ఏం చేస్తుంది? ఆహారాన్ని మిక్సప్ చేస్తుంది. ఎవరు? నాలుక ఆహారాన్ని మిశ్రమంగా చేస్తుంది. ఆహార నాళంలో తరువాతి భాగంలోనికి నెట్టడానికి కూడా ఈ నాలుక అనేది చాలా యూజ్ అవుతుందంట. ఈ పని నిర్వహించడానికి కింది దవడను జంబిక అంటారు. ఇది కూడా టెట్ DSCలో వచ్చే ఛాన్స్ ఉంది. ఓకేనా? మానవులోని క్రింది దవడను ఏమని అంటారు? జంబిక అంటారు. ఓకేనా? గుర్తుంచుకోండి. ఈ పని నిర్వహించడానికి ఏంటంటే కింది దవడతో కూడా తోడ్పడుతుంది. ఈ నాలిక with the help of jaw, lower jaw ఇది ఉంటుంది కదా క్రింది దవడ, దాని హెల్ప్తో ఏం చేస్తుంది? ఆహారాన్ని ఆహార నాళంలోని తర్వాత భాగంలోనికి నెట్టడానికి యూజ్ అవుతుంది అనమాట. సో లాలాజలం యొక్క రసాయనిక స్వభావాన్ని తెలుసుకోవాలంటే లిట్మస్ టెస్ట్ అనేది ఉంటుంది. లిట్మస్ పేపర్ టెస్ట్ అనేది ఉంటుంది. అది ఆల్రెడీ మనకి తెలిసిందే.
సో ఇక్కడ ఏంటంటే యాక్టివిటీ ఇచ్చారు. లిట్మస్ కాగితం పరీక్ష. లిట్మస్ కాగితం పరీక్ష. జీవక్రియల్లో సమన్వయం అనే లెసన్లో ఏంటంటే ఆల్రెడీ స్టార్చ్ మీద కొన్ని యాక్టివిటీస్ అనేవి చేశారు కదా. రిజల్ట్ ఆల్రెడీ మనం పిల్లలతో ఇవన్నీ చేపించేసినాయే కాబట్టి దాని బేస్ మీద ఇచ్చారు ఈ యాక్టివిటీ. క్లాస్ రూమ్లో ఏం చేశారు, డిస్కషన్ అనేది అదొక యాక్టివిటీ, ఒక పీరియడ్ అనేది దానికి మనం కేటాయించడం కూడా జరుగుతుంది కదా. అలాగే ఏం చేస్తారంటే ఇప్పుడు గంజితో కూడా చేయమని చెప్తున్నారు. సో then మనం ఏం అబ్జర్వ్ చేస్తామని చెప్తున్నారు. మెత్తని ఆహారం లాలాజలంతో కలిసిన తర్వాత ఏదైతే ఫుడ్ అనేది ఏమవుతుంది, బ్రేక్ అవుతుంది కదా. బ్రేక్ అయినప్పుడు ఏమవుతుంది, అదంతా మెత్తగా అయిపోతుంది. మెత్తని ఆహారం లాలాజలంతో కలిసిన తర్వాత ఆహార వాహికలోకి ఏమవుతుంది, పంపబడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆహారం ఆహార వాహిక గుండా ప్రయాణించినప్పుడు అలలు లేదా తరంగాల మాదిరిగా ఉండే చలనాన్ని గమనిస్తారు. ఈ ఆహార వాహికలోకి ఫుడ్ వెళ్తుంది అంటే అప్పుడు అది యాజ్ it ఈజ్గా ఒకేలాగా వెళ్ళిపోదు. అది ఏం చేస్తుంది, స్టెప్పులు స్టెప్పులుగా, అంటే ఒక స్టెప్ ఒక స్టెప్ తర్వాత ఒకటి, అంటే ఒక కొంత అమౌంట్ తర్వాత ఇంకో అమౌంట్, ఇంకో అమౌంట్ తర్వాత ఇంకో అమౌంట్, అలా ఆహార వాహికలోకి పంపబడుతుంది. ఎవరు, ఆహారం అనేది ఆహార వాహిక గుండా వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఏం చేస్తుంది, అలలు లేదా తరంగాల మాదిరిగా ఉండే చలనాన్ని గమనిస్తారు. అంటే ఒక అమౌంట్ ఆఫ్ ఫుడ్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకో అమౌంట్ ఆఫ్ ఫుడ్ అనేది వెళ్తారు. అది ఎలా కనిపిస్తుంది మనకి, అలలాగా కానీ తరంగాలుగా కానీ కనిపిస్తుంది అన్నమాట. సో అలాంటి ఒక మూమెంట్ అయితే మనకి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. దానిని పెరిస్టాలిక్ మూమెంట్ అంటారు. ఓకేనా, పెరిస్టాటిక్ మూమెంట్ అని అంటారు. జీర్ణాశయంలో ఏంటంటే ఆహారం జఠరసం మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చిలికినట్టు అవుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తుంది, మన మౌత్లో ఉన్న ఆహారం కాస్త ఆహార వాహిక గుండా దేనిలోకి ఎంటర్ అయిపోయింది, జీర్ణాశయంలోకి ఎంటర్ అయిపోయింది. ఆహారం జఠరసాలు అంటే ఇంకా లోపల ఇంకా ఎంజైమ్స్ ఆ జ్యూసెస్ అనేవి ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి యూజ్ అయ్యేవి ఉంటాయన్నమాట. At the same time hydrochloric ఆమ్లం కూడా ఉంటుంది. ఇది డైల్యూట్ స్టేజ్లో ఉండదండి, వెరీ వెరీ చాలా స్ట్రాంగ్ స్టేజ్లో ఉంటుంది. డైల్యూట్ స్టేజ్లో ఉంటుంది హైడ్రోక్లోరిక్ ఆమ్లం జీర్ణాశయంలో అని అనుకోకండి. హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో కలిసినప్పుడు ఏమవుతుంది, చిలికినట్టు అయిపోతుంది అనమాట. చిలికటం అంటారు కదా, మనకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంది కదా మీకు. ఈ దశలో ఏంటంటే ఆహారం అర్ధఘన రూపంలో చిక్కగా ఉంటుంది. అర్ధఘన అంటే సెమీ సాలిడ్ అనమాట. అంటే కంప్లీట్ లిక్విడ్ స్టేజ్లో ఉండదు, at the same time complete solid స్టేజ్లో ఉండదన్నమాట. సెమీ సాలిడ్ అర్ధఘన రూపంలో చిక్కగా ఉంటుందన్నమాట. ఏంటిది, ఆహారం ఆ స్టేజ్లో. ఎప్పుడు జీర్ణాశయంలోని ఆహారం జఠరసంతో at the same time hydrochloric ఆమ్లంతో కలిసినప్పుడు.
ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఆహారంలోని ప్రోటీన్లు పెప్సిన్ అనే ఎంజైమ్ చర్య వల్ల చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడతాయి. ఇక్కడ ఏంటంటే ఆహారంలో ప్రోటీన్స్ ఉంటాయి. ప్రోటీన్స్ మీద చర్య చూపించే ఎంజైమ్స్ ఏవైనా ఉన్నాయంటే నథింగ్ బట్ పెప్సిన్ అనమాట. పెప్సిన్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది, ఫుడ్ మనం తీసుకునే ఫుడ్లో ఏవైతే ప్రోటీన్స్ ఉంటాయో వాటి మీద ఏం చేస్తుంది, ఎంజైమ్స్, ఈ ఎంజైమ్ అనేవి చర్య చూపిస్తుంది. అంటే ఏం లేదండి, ఈ ప్రోటీన్స్ ఏవైతే పెద్ద పెద్ద పార్టికల్స్ ఉంటాయో వాటి మీద ఈ పెప్సిన్ అనేది రిలీజ్ అయినప్పుడు వాటిని చిన్న చిన్న ప్రోటీన్ మాలిక్యూల్స్గా విడగొడుతుంది. అంటే పెప్సిన్ అనేది ఎలా విడగొడుతుంది వాటిని అంటే పెప్టోన్స్గా విడగొడుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రోటీన్స్ని పెప్టోన్స్గా విడగొడుతుంది. ఓకేనా? చిన్న చిన్న అణువులుగా విడగొట్టడం అనేది జరుగుతుంది. ఆహారంలో ఉండే ప్రోటీన్స్ మరియు కార్బోహైడ్రేట్స్ అణువులు చిన్న చిన్నగా ముక్కలుగా విడగొట్టబడి మొత్తంగా ఏంటంటే చిక్కటి రూపంగా మారుతుందనమాట. సో మనం తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా ఉండే ఏంటి carbohydrates, at the same time proteins అనమాట. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి, ఈ ఎంజైమ్స్ రియాక్షన్ వల్ల at the same time enzyme pepsin అనే ఎంజైము, టైలిన్ అనే ఎంజైమ్స్, వీటి వల్ల ఏంటంటే అవి కూడా దేని మీద పడితే దాని మీద వాటి యొక్క రియాక్షన్ చూపించావు అనమాట. ఓకేనా? టైలిన్ అనేది ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మీదే మాత్రమే రియాక్షన్ చూపిస్తుంది. At the same time pepsin అనేది ప్రోటీన్స్ మీద మాత్రమే రియాక్షన్ చూపించి ప్రోటీన్స్ మాత్రమే బ్రేక్ చేస్తుంది. ఓకేనా? అవన్నీ ఏం చేస్తాయి, వీటిని అణువుల్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి మొత్తానికి ఏం చేస్తాయి, చిక్కటి రూపంలోనికి వాటిని చేంజ్ చేస్తాయి. దాన్ని కైమ్ అంటారనమాట. ఓకేనా? నెక్స్ట్, జీర్ణాశయం చివర ఉండే వలయాకార సంవరణి కండరాలు. జీర్ణాశయం లాస్ట్లో ఎండింగ్లో ఏంటంటే సంవర్ణి కండరాలు అనేవి ఉంటాయన్నమాట. అవి సడలించడం వల్ల ఆహారం జీర్ణాశయం నుంచి చిన్న పేగులోనికి ఎంటర్ అవుతుందన్నమాట. సో ఇక్కడేంటి, ఈ యొక్క కండర యొక్క చలనం ద్వారా ఫుడ్ అనేది జీర్ణాశయం నుంచి నెక్స్ట్ స్టేజ్ అయినటువంటి చిన్న పేగులోనికి ఎంటర్ అయిపోయింది. ఈ కండరాలు ఏంటంటే కైమ్ మొత్తం ఒక్కసారిగా కాకుండా చిన్న చిన్న మొత్తాలుగా ఆహార పదార్థాన్ని జీర్ణం చేసి చిన్న పేగులోనికి వచ్చే విధంగా నియంత్రిస్తాయి అన్నమాట. అంటే యాజ్ it ఈజ్గా మొత్తం కైమ్ మొత్తం కూడా వెళ్ళిపోదనమాట. ఒక్కొక్క కొంత కొంత పార్ట్స్గా మాత్రమే జీర్ణాశయం నుండి చిన్న పేగులోనికి వచ్చే విధంగా అవి వాటిలో ఇంటర్నల్ కంట్రోలింగ్ పవర్స్ అనేవి వాటికి ఉంటాయన్నమాట. ఆహారనాళంలో ఏంటంటే అతి పొడవైన భాగం చిన్న పేగు. ఎస్, చెప్పుకోవడానికి చిన్న పేగు అంటాం కానీ అది చాలా పొడవైనది అనమాట. ఏంటిది, ఆహారనాళంలో అతి పొడవైన భాగం స్మాల్ ఇంటెస్టైన్. సో ఇక్కడ చూడండి, పెరిస్టాటిక్ చలనం అన్నారు కదా, ఇలా అనమాట. ఫస్ట్ ఫుడ్ అనేది ఇలా ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయినాక ఏమవుతుంది, నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది బాలస్. ఇదంతా కూడా ఆహార వాహిక. Then ఆ తర్వాత జీర్ణాశయంలోకి ఎంటర్ అవుతుంది. ఇది దాని యొక్క ప్రాసెస్ అని చెప్తున్నారు. అయితే స్మాల్ ఇంటెస్టైన్లో ఏంటంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ మరియు కొవ్వులు జీర్ణమవుతాయి. సో ఏంటి ఈ స్మాల్ ఇంటెస్టైన్లో జరిగే ప్రాసెస్ ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ ఏంటంటే ఇంకాస్త ఎక్కువ డైజెషన్ అనేది జరుగుతుంది. కైమ్ ఏదైతే స్మాల్ ఇంటెస్టైన్లోకి రీచ్ అయిందో, కైమ్ కన్సిస్టెన్సీ కలిగిన ఒక ఫుడ్ అనేది, అప్పుడు ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఫ్యాట్స్ కానీ ఏమంటే కంప్లీట్గా డైజెషన్ అయ్యే ప్రాసెస్ అనేది ఈ స్మాల్ ఇంటెస్టైన్లో జరుగుతుంది. జీర్ణక్రియ అనేది కంప్లీట్గా పూర్తయిపోతుంది. కార్బోహైడ్రేట్స్ ఏమైనా అన్డైజెస్టెడ్ పార్టికల్స్ ఉన్నాయంటే ఈ స్మాల్ ఇంటెస్టైన్లో కంప్లీట్గా digestion, at the same time proteins and fats also. ఈ చర్యలో ఏంటంటే కాలేయము, క్లోమ గ్రంథుల నుండి వెలువడే జీర్ణరసాలు ఉపయోగపడతాయి. ఎస్, ఫస్ట్ ఫుడ్ మౌత్లో ఉన్నప్పుడేమో వేటి నుంచి చెప్పుకున్నాం మనం? లాలాజల గ్రంథుల నుంచి అన్నాం. తర్వాత దేని నుంచి చెప్పుకున్నాము? పెప్సిన్ అనే ఎంజైమ్ అనేది ఆహారాన్ని జఠరసాలు మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చిలుకుతుందని చెప్పుకున్నాం. ఇక్కడ ఏం చెప్పాము? ఈ స్మాల్ ఇంటెస్టైన్లోకి ఏమొస్తుంది? కాలేయము, క్లోమ గ్రంథుల నుండి వెలువడే జీర్ణరసాలు ఉపయోగపడతాయి. ఈ స్మాల్ ఇంటెస్టైన్లోకి ఏమేమి రిలీజ్ అవుతాయండి? కాలేయం నుంచి, క్లోమం నుంచి జీర్ణరసాలు అనేవి రిలీజ్ అయ్యి ఈ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డైజెషన్ చేస్తాయన్నమాట. ఈ గ్రంథులు స్రవాలు చిన్న ప్రేగులోని క్షారస్థితిని కల్పించడానికి దోహదపడతాయి. ఎస్, ఇవన్నీ కూడా ఏంటంటే క్షారస్థితి, ఎందుకంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం యాడ్ అవటం వల్ల వాటికి కొంచెం ఎసిడిక్ నేచర్ అనేది వస్తుంది. అక్కడ ఉన్న నేచర్ని బట్టి, అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి అది ఎసిడిక్ నేచర్లోనే ఉండాలి అక్కడ డైజెషన్ అవ్వాలంటే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ ఫుడ్ మొత్తం కూడా ఏముంటుంది? క్షారస్థితిలోకి రావాలి. అప్పుడు మాత్రమే రిమైనింగ్ డైజెషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ గ్రంథుల నుంచి వచ్చే ఎక్స్క్రీషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏంటంటే స్మాల్ ఇంటెస్టైన్లో ఉన్న ఫుడ్కి క్షారస్థితిని అంటే ఆ ఎసిడిక్ నేచర్ని తొలగించి క్షారస్థితిని కల్పించడానికి యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్, కాలేయం ద్వారా విడుదలయ్యే పైత్యరసం కొవ్వు పదార్థాలను జీర్ణం చేసి చిన్న చిన్న రేణువులుగా మారుస్తుంది. సో కాలేయం ఉంటుంది కదండి, లివర్ నుంచి ఏం రిలీజ్ అవుతుంది? బైల్ జ్యూస్ అంటే పైత్యరసం అనేది కొవ్వు పదార్థాల మీద రియాక్షన్ చూపిస్తుంది. అంటే కొవ్వు పదార్థాలను మాత్రమే అది డైజెషన్ చేసి వాటిని ఏం చేస్తుంది? చిన్న చిన్న రేణువులుగా మారుస్తుందంట. ఏదైతే ఈ కొవ్వు ఫ్యాట్ మాలిక్యూల్స్ని చిన్న చిన్న రేణువులుగా మారుస్తుందో, ఏది? పైత్యరసం, బైల్ జ్యూస్ అనేది దేని నుంచి రిలీజ్ అవుతుంది? కాలేయం నుంచి. ఆ ప్రాసెస్ మొత్తాన్ని ఏమంటారు? ఎమల్సీకరణ, ఎమల్సిఫికేషన్ అంటారు. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. క్లోమరసంలో ఉండే ట్రిప్సిన్ మళ్ళీ ఏంటి ఇక్కడ క్లోమరసం, ఇక్కడ వచ్చేసి ఇందాకలు చెప్పుకుంది కాలేయం నుంచి పైత్యరసం, ఇప్పుడు క్లోమం నుంచి ట్రిప్సిన్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది? ప్రోటీన్లను జీర్ణం చేయటానికి అట్ the same time అదేవిధంగా లైపేజ్ అనే ఎంజైమ్ క్రొవ్వులను జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలి. ఇక్కడ ఏంటంటే ఫుడ్ ఎంటర్ అయినప్పుడు ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ ఫుడ్ ఉన్న దాన్ని బట్టి అది రిలీజ్ చేసే ఎంజైమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాకలో మనం చెప్పుకున్నది ఏంటిది, ప్రోటీన్స్ని డైజెషన్ చేసేది పెప్సిన్ అని చెప్పుకున్నాం. అది ఎక్కడ మనం చెప్పుకుంది, ఆహారం జీర్ణాశయంలోకి ఎంటర్ అయినప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు జీర్ణాశయం నుండి రిలీజ్ అయిన ఎంజైమ్ పెప్సిన్, అది ప్రోటీన్స్ మీద చర్య చూపుతుంది. ఇప్పుడు ఆహారం అనేది ఆల్రెడీ స్మాల్ ఇంటెస్టైన్లోకి ఎంటర్ అయ్యింది. ఇక్కడ కూడా ఏమవుతుంది, ప్రోటీన్ జీర్ణం చేసే ఒక ఎంజైమ్ అనేది రిలీజ్ అయింది. అది దేని నుంచి రిలీజ్ అయ్యింది, దేని నుంచి రిలీజ్ అయ్యింది అంటే క్లోమరసంలో ఉండే ట్రిప్సిన్ అనే ఎంజైమ్ అనమాట. ఇది అక్కడ పెప్సిన్, ఇక్కడ ట్రిప్సిన్ అనమాట. ఇది ప్రోటీన్స్ మీదే చర్య జరుపుతుంది, కానీ అది రిలీజ్ అయిన ప్లేస్ని బట్టి దాని యొక్క నేమ్ అనేది చేంజ్ అయింది. వర్క్ అనేది సేమ్. హోమోఫోన్ అంటారు కదా ఇంగ్లీష్లో, గ్రామర్లో హోమోఫోన్ అని వస్తుంది. అన్నీ కరెక్ట్గానే ఉంటాయి, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉంటుంది, స్పెల్లింగ్ కరెక్ట్గా ఉంటుంది, కాకపోతే దాని యొక్క మీనింగ్ అనేది టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. That is nothing but homophone అని చెప్పుకుంటాం కదా ఇంగ్లీష్లో, లైక్ that. ఇక్కడ ఏంటంటే అది రిలీజ్ అయ్యే ప్లేస్ని బట్టి అది చేసే వర్క్ ఒకటే, ఒకదాని మీదే ఫంక్షన్ చేస్తుంది, ఒక గ్రూప్ ఆఫ్ దాన్నే డైజెషన్ చేస్తుంది. కానీ అది రిలీజ్ అయ్యే ప్లేస్ని బట్టి దాని యొక్క నేమ్ అనేది ఇక్కడ చేంజ్ అయింది. అక్కడ ప్రోటీన్స్ మీద చర్య జరిపితే అక్కడ రిలీజ్ అయిన ఎంజైమ్ని పెప్సిన్ అన్నారు. క్లోమరసంలో ఉండే ట్రిప్సిన్ అనే ఎంజైమ్ అంటే ఇక్కడ క్లోమరసం నుంచి రిలీజ్ అయ్యి ప్రోటీన్స్ మీద చర్య జరుపుతుంది, ఈ ఎంజైమ్ని ట్రిప్సిన్ అన్నారు. ఇది గుర్తించాలి చేయడానికి. అదేవిధంగా లైపేజ్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది, క్రొవ్వుల్ని జీర్ణం చేయడానికి యూజ్ అవుతుంది. ఇందాకలు కూడా మనకి క్రొవ్వుల్ని జీర్ణం చేయడానికి రిలీజ్ అయింది. ఏంటిది అది, కాలేయం నుండి రిలీజ్ అయిన బైల్ జ్యూస్, పైత్యరసం, అది కూడా కొవ్వులను జీర్ణం చేస్తుంది. ఇక్కడ క్లోమరసంలోని లైపేజ్ అనే ఎంజైమ్ క్రొవ్వులని డైజెషన్ చేసి పెడుతుంది, దానికి యూజ్ అవుతుంది. అలాగే స్మాల్ ఇంటెస్టైన్ వాల్స్ ఉంటాయి కదా, వాటిలో ఆంత్రరసాన్ని స్రవిస్తుంది అనమాట. స్మాల్ ఇంటెస్టైన్ వాల్స్ ఏవైతే ఉన్నాయో ఆంత్రరసాన్ని అనేవి స్రవిస్తాయి. ఈ స్రావాలు ఏంటంటే ప్రోటీన్ మరియు కొవ్వులను మరింత చిన్న అణువులుగా ఏంటంటే బ్రేక్ చేస్తాయి అనమాట. Then శోషించడానికి వీలుగా ఇవన్నీ కూడా వాటిని మారుస్తాయి అనమాట. అలాగే కార్బోహైడ్రేట్స్ నోట్లో ఆల్రెడీ కొంతవరకు ఏమవుతుంది, డైజెషన్ అవుతుంది కదా, కొంతవరకు మాత్రమే డైజెషన్ అనేది అవుతుంది. రిమైనింగ్ పార్ట్ అనేది జీర్ణాశయంలో మార్పులు చెందకుండా చిన్న పేగులను చేరిన తర్వాత, అంటే డైజెషన్, కార్బోహైడ్రేట్ డైజెషన్ ఓన్లీ మౌత్లో జరుగుతుంది, జీర్ణాశయంలో ఎటువంటి చేంజెస్ అనేవి జరగవు. దేంట్లో? కార్బోహైడ్రేట్స్, మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న కార్బోహైడ్రేట్స్లో. అంటే ఏదైతే కార్బోహైడ్రేట్స్ నోట్లో కొంతవరకు మాత్రమే జీర్ణమైందో అది అలా ఉంటుంది, ఆ జీర్ణమైన ఫుడ్ అలాగే ఉంటుంది, జీర్ణాశయంలో మార్పులు చెందదనమాట. ఎప్పుడు మళ్ళీ కార్బోహైడ్రేట్స్ అనేవి డైజెషన్ జరుగుతాయంటే చిన్న పేగులో చేరిన తర్వాత అక్కడ మాత్రమే, అక్కడ క్షారస్థితిని కలిగి ఉండటం వల్ల పూర్తిగా జీర్ణమవుతుంది. సో కార్బోహైడ్రేట్స్ జీర్ణం అవ్వాలంటే ఖచ్చితంగా అది క్షారస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే డైజెషన్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం జీర్ణాశయంలో ఏ స్థితి ఉంటుంది? హైడ్రోక్లోరిక్ ఆమ్లం రిలీజ్ అవ్వటం వల్ల అక్కడ ఆమ్ల స్థితి ఉంటుంది, ఎసిడిక్ నేచర్ ఉంటుంది. ఆ ఎసిడిక్ నేచర్ ఉండటం వల్ల కార్బోహైడ్రేట్స్ అనేవి డైజెషన్ అనేది జరగదు. అందుకని యాజ్ it ఈస్గా ఏదైతే మౌత్లో కార్బోహైడ్రేట్స్ డైజెషన్ అయ్యాయో అదే స్టేజ్లో ఉంటుంది. ఎటువంటి డైజెషన్ ప్రాసెస్ అనేది కార్బోహైడ్రేట్స్కి జరగదు. ఎక్కడ? జీర్ణాశయంలో. ఎప్పుడైతే అవి చిన్న పేగులోకి ఎంటర్ అవుతాయో then again మళ్ళీ డైజెషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు? చిన్న పేగుకి వచ్చేసరికి అక్కడ ఉన్న నేచర్ ఏంటి? క్షారస్థితిని కలిగి ఉంటుందన్నమాట. సో ఇది రిమైనింగ్ అనేది నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you.